Group one, group two, Telangana అయినా ఆంధ్ర అయినా ఐఏఎస్ ఈ ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు పుస్తకాల లిస్ట్ విషయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్త లాంటి వాటిల్లో చాలామంది స్టూడెంట్స్ నాతో అనేది ఏంటంటే తెలుగు మీడియంకి మెటీరియల్ లేదు అని. రాంగ్. కొన్ని వందల సందర్భాల్లో చెప్పాను, ఐఏఎస్ అయినా సరే, గ్రూప్ వన్ అయినా సరే, గ్రూప్ టూ అయినా సరే తెలుగు మీడియంలో మెటీరియల్ దొరుకుతుంది. తెలుగు మీడియంలో మెటీరియల్ లేదనే పదం అసలు వాడద్దు దయచేసి. అందులోనూ ఇవాళ నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి అయితే తెలుగు మీడియంలో పుస్తకాలు ఇబ్బడి ముబ్బడిగా దొరుకుతున్నాయి. ఉదాహరణ చూడండి, లక్ష్మీకాంత్ ఇంగ్లీష్ మీడియం ఉంది, తెలుగు మీడియం కూడా ఉంది. అదేవిధంగా మీకు science and technology English medium ఉంది, తెలుగు మీడియం ఉంది. పోస్ట్ ఇండిపెండెన్స్ అని ఉంటుంది, ఐఏఎస్లో ఉంది, ఇది గ్రూప్ వన్ గ్రూప్ లేదు, తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది. ఎన్విరాన్మెంట్ ఉంది, తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది. సో ఇన్ని రకాల పుస్తకాలు మార్కెట్లో లభ్యమవుతున్నప్పుడు ఇంకా నాకు తెలుగు మీడియంలో పుస్తకాలు లేవేమోనండి, తెలుగు మీడియంలో పుస్తకాలు దొరుకుతాయంటారా లాంటివి అనడం నా దృష్టిలో చాలా తప్పు. ఏ పుస్తకాన్ని ఎంపిక చేసుకోవాలనే చాయిస్ నీకుంటే ఉండవచ్చు. ఇదిగో పలానా పుస్తకమే చదవండి అని చెప్పడానికి మాకు కూడా ఒకప్పుడు ఎలా ఉండేదంటే వెరీ లిమిటెడ్ సోర్సెస్ ఉండేవి, ఒకటో రెండో. అలా ఇవాళ ఒకటో రెండో లేవు. ఒక ఏదో హిస్టరీ మీదనే వంద పుస్తకాలు ఉన్నాయి మార్కెట్లో, అంటే వంద మంది రచయితల పుస్తకాలు. ప్రతి ఒక్కరు మనం అప్రిషియేట్ చేయాలి, ప్రతి ఒక్కరి యొక్క శ్రమ దాని వెనకాల దాగి ఉంటుంది. ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు. సోషియాలజీ అండ్ సోషల్ సిస్టమ్స్ మీద పుస్తకాలు ఉన్నాయి. కనీసం మార్కెట్లో నాకు తెలిసి ఇరవై పుస్తకాలు, అంటే ఇరవై మంది రచయితలు రాసిన ఉన్నాయి. అందులో చాలా పుస్తకాలు చదివినవే. కానీ పాయింట్ అలా ఏంటంటే అందులో ఏది బాగుంది ఏది బాగుండలేదంటే అన్నీ బాగున్నాయి. మరి ఏది ఎంచుకోవాలంటే అక్కడే కదా ఒక మెంటార్, అక్కడే కదా ఒక గురువు, అక్కడే అక్కడే కదా ఒక ఒక వ్యక్తి నిన్ను నడిపించడానికి ఉండాలి. అందుకని ఏ పుస్తకం ఎంచుకోవాలనే ఒక అత్యద్భుతమైన అవకాశం నీకు దక్కింది. కానీ మార్కెట్లో తెలుగు మీడియం పుస్తకాలు లేవు అంటే మాత్రం రాంగ్ అని చెప్పడమే నా ఉద్దేశం. తెలుగు మీడియానికి సంబంధించి అన్ని పుస్తకాలు దొరుకుతున్నాయి. ఇలాంటి అన్ని పుస్తకాలు దొరుకుతున్న ఈ దశలో పుస్తకాలు లేవనే పదం మాత్రం మనం వాడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక పాయింట్ మీద మాట్లాడదాం.